పెద్దాపురం గ్రూప్ సభ్యుల సహకారాన్ని నిజంగా మనం ఖచ్చితంగా ప్రశంసించాల్సిన సమయం ఇది. ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం, ఈ పెద్దాపురం గ్రూప్ సభ్యులను అడిగి తెలుసుకుందాం, అసలు వీళ్ళకి ఆలోచన ఎందుకు వచ్చింది, అలా చేయాలనే సంకల్పం ఎందువల్ల ఏర్పడింది ఏంటి అనేది ఒకసారి మన పెద్దాపురం గ్రూప్ సభ్యులు అడిగి తెలుసుకుందాం. ఇక్కడ మన పెద్దాపురం మన పెద్దాపురం గ్రూప్ సభ్యులు అయితే ఉన్నారు నరేష్ పెదిరెడ్డి గారు. వాళ్ళని అడిగి మనం తెలుసుకుందాం, ఇక్కడ ఏర్పాట్లు అయ్యి చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది, అసలు ఏ విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు ఏంటనేది ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే నరేష్ గారు, చెప్పండి, ఏంటి ఇంత మంచి కార్యక్రమం మీరు ఏర్పాటు చేయాలనే ఆలోచన అసలు ఎలా వచ్చింది?
యాక్చువల్గా మన పెద్దాపురం గ్రూప్ ఆధ్వర్యంలో ప్రతి బుధవారం పెద్దాపురం ప్రభుత్వ ఆసుపత్రికి నెలవారీ వైద్యం కోసం దూర ప్రాంతాల నుండి వస్తున్న గర్భిణీలకు నిత్య అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. సాధారణంగా మన ఇంట్లో ఎవరైనా గర్భిణీలు ఉంటే ఉదయం పదకొండు గంటలకల్లా భోజనం చేసేయాలి, లేదంటే ఈవినింగ్ చీకటి పడకుండా భోజనం చేసేయాలని చాలా కేర్ తీసుకుంటాం. అలాంటిది వీళ్ళు ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుండి ఉదయం పది గంటలకు వస్తారు, ఓపీ చీట్ తీసుకుంటారు, నెక్స్ట్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెకప్ చేసుకుంటారు. పన్నెండు, ఒంటి గంట, రెండు, ఒక్కోసారి బ్లడ్ టెస్ట్ చేస్తే మూడు కూడా అయిపోతుంది. అప్పుడు వరకు ఆ గర్భిణీలందరూ ఆకలితో ఉండాలా? ఇదే ప్రశ్న మన పెద్దాపురం గ్రూప్ వచ్చింది. వెంటనే మేము ఏం చేసామంటే వీళ్ళకి ప్రతి బుధవారం నాడు కంపల్సరీగా భోజన వసతి ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ మాతృత్వం కార్యక్రమాన్ని స్వీకారం చేసాం.
అయితే మరి ఇది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం, అంటే సుమారు ఒక వంద మంది కన్నా మీరు భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు, ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. మరి ఎలా సార్ దీన్ని మీరు ఎలా భరిస్తున్నారు?
యాక్చువల్గా ఫస్ట్ వీక్ మాకు ఈ ఆలోచన వచ్చినప్పుడు మా దగ్గర డబ్బులు ఏం లేవు, మా గ్రూప్ సభ్యులు అందరూ జస్ట్ డిస్కషన్ చేసుకున్నాం, ఇలా గర్భిణీ స్త్రీలు ఆకలితో ఉంటున్నారు, మనం చెయ్యాలి, కానీ పెద్ద కార్యక్రమం చాలా చాలా ఖర్చుతో.